ఇది మా ఊర్లో కాలువ అండి.
మేము ఎదులాడిన కాలువ.
మేము చిన్నప్పుడు అలా అలా ఎదులాడే వాళ్ళము. ఇదే వాటర్ని ఒకప్పుడు మేము ఎంజాయ్ చేసేవాళ్ళం,
ఎంజాయ్.
ఎంజాయ్ చేసేవాళ్ళం ఈత కొట్టుకుంటూ
అక్కడ కొడితే ఇక్కడ వరకు రావాలని పందాలు.
రావాలని పందాలు పోటీలు పెట్టుకునే వాళ్ళము. అయితే ఇప్పుడు ఇదే వాటర్ని చూస్తే అరే ఎన్ని మిల్ల ఎన్ని విటమిన్స్తో కలిపి వస్తుంది వాటర్ అనే స్టేజ్కి అయితే ఉందన్నమాట.
అక్కడ అక్కడ చూపి అట్లే
మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇలా కాలువ గట్ల దగ్గర కొన్ని విషయాలు ఉంటాయన్నమాట. పిల్లోడు ఏం చేస్తాడు,
అక్కడే పెట్టినాడు, అక్కడే కడుక్కున్నాడు, ఆడే చాడము.
కడుక్కుంటాడు, అక్కడ స్నానాలు చేస్తారనమాట. సో ఇప్పుడు చూడడానికి, ఇప్పుడు అనిపించుకోవడానికి కొంచెం గలీజ్గా ఉన్నా చిన్నప్పుడు మాత్రం అదే వాటర్లో అదే దాంట్లో ఆడుకోవడం, ఎగరడం, పోటీలు పెట్టుకోవడం అన్నీ జరిగేవండి.
చిన్నప్పుడు మాత్రం అదే. మీలో కూడా ఎంతమంది ఉన్నారు ఇలా?
సో
ఇప్పుడు ఇప్పుడు చీచే అనిపిస్తుంది కదా, కానీ అప్పట్లోనా అదే ఎంజాయ్.
ఇప్పుడు.